వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి సందర్భం వచ్చినా, ముఖ్యమైనటువంటి పండగ వచ్చినా, ఇక మీదటి నుండి మనకి జాతకాలు మారుతాయేమో, ఇక మీదటి నుండి మంచి రోజులు వస్తాయేమో అనేటువంటి ఆశ అనేటువంటిది ప్రతి మానవుల్లోనూ ఉంటుంది. అందులో భాగంగానే మకర సంక్రమణం జరిగిన తర్వాత మన రాశుల్లో ఏమైనా మార్పు వస్తుందా, లేదా ఏదైనా రాశి వాళ్ళకి అద్భుతమైనటువంటి యోగం పట్టబోతూ ఉన్నదా అనేటువంటి విషయాలని మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. నిజానికి మకర సంక్రమణం అనగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేటువంటి ఉత్తరాయణ పుణ్యకాల ప్రారంభ రోజు. ఇదే రోజుని పెద్దలకి ఏదైనా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి ఉపయోగిస్తారు, లేదా పెద్దలు అంటే గతించినటువంటి వారి పేరు మీద ఏదైనా దాన ధర్మాది కార్యక్రమాలు చేస్తారు, లేదా ఉత్తరాయణ పర్వ ప్రారంభ రోజున పుణ్యనది స్నానాల్ని, సముద్ర స్నానాల్ని ఆచరిస్తారు. దానితోటి ఈ ఉత్తరాయణం అనేటువంటిది ప్రారంభమవుతుంది. ప్రారంభం అవుతూనే ఈ ఉత్తరాయణ పుణ్యకాలము కొంతమందిలో అనూహ్యమైనటువంటి మార్పులు తీసుకొస్తుంది. కొన్ని రాసుల వారికి ఇది విపరీతమైనటువంటి యోగాన్ని ఇవ్వబోతూ ఉన్నది. ముఖ్యంగా ఏ రాసుల వారికి ఉత్తరాయణ పుణ్యకాలం దగ్గర నుండి జాతకం మారబోతోంది అంటే, ఒకటి ప్రధానంగా రవి తన యొక్క దిగ్బలాన్ని ప్రదర్శించేటువంటి మేషరాశి చాలా ముఖ్యమైనటువంటి రాశి. మేషము ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వారు, వారికి ఉత్తరాయణ పుణ్యకాలం నుండి మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. రెండు, రవి తన యొక్క లాభస్థానాన్ని ప్రదర్శించేటువంటి రాశి మీనము. అంటే మీనరాశి వారికి రవి లాభస్థానమందు స్థితిని పొంది ఉండడం కూడా అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి రాశి, ఎందుకంటే వీరు చాలా ఇబ్బందులను పడుతూ ఉన్నారు. ఇక మూడవ రాశి సింహము. రవి యొక్క స్వక్షేత్రము, రవి యొక్క సొంత రాశి అయినప్పటికీ కూడాను గత కొద్ది రోజులుగా సింహరాశి వారికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఉత్తరాయణ పర్వ పుణ్యకాలంతో సింహరాశి వారి యొక్క దశ తిరగబోతూ ఉన్నది. ఇక నాలుగవది వృశ్చికము. చాలా ముఖ్యమైనటువంటి పరిస్థితి, ఏదైనా ఒక గ్రహం యోగించవలసినటువంటి ఆవశ్యకతని కలిగి ఉన్నటువంటి రాశి వృశ్చిక రాశి. ఈ ఉత్తరాయణ ప్రారంభంలో రవి యొక్క మార్పు ద్వారా విశేషమైనటువంటి యోగాన్ని పొందబోతూ ఉన్నటువంటి నాలుగవ రాశి వృశ్చిక రాశి. కాబట్టి మీనము, మేషము, సింహము, వృశ్చికము ఈ నాలుగు రాశుల వారికి కూడా ఈ ఉత్తరాయణ పుణ్యకాలం దగ్గర నుండి కూడా విశేషమైనటువంటి యోగాన్ని ఈ నాలుగు రాశుల వారు పొందబోతూ ఉన్నారు. అందులో విశేషించి ఒక్కొక్క రాశి యొక్క ఫలితాన్ని కనుక మనం చెప్పుకుంటూ పోతే, ముందుగా మేషరాశి వారికి దశమ కేంద్రమందు దిగ్బలయుక్తుడై ఉన్నటువంటి రవి అధికార ప్రాప్తిని, పదవీ యోగాన్ని, ఉద్యోగంలో ఉండేటువంటి ఇబ్బందులను తొలగించుకోవడానికి, లేదా శాస్త్రంలో చెప్పినటువంటి విధానంలో అర్ధసిద్ధి సదారోగ్యం బంధు సంతోషవర్ధనం అన్నారు. అంటే దశమము అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి స్థానం, అతిపెద్ద కేంద్రము. అందులో దిగ్బలయుక్తుడైనటువంటి రవి మేషరాశి వారికి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తారు, ఉద్యోగపరమైనటువంటి మార్పులకి అవకాశాన్ని ఇస్తారు. ఇందులో కొంతమందికి స్థానచలనం జరిగిన, స్థానం మార్పు జరిగిన, ఉద్యోగం మార్పు జరిగిన కొంత అనుకూలమైనటువంటి స్థానాల్లోకి, అనుకూలమైనటువంటి ప్రాంతాలలోకి, అనుకూలమైనటువంటి ఉద్యోగాల్లోకి రవి తీసుకుపోతూ ఉంటారు. ఇది ఒక మంచి శుభ పరిణామము. అలాగే ఆత్మవిశ్వాసం పెరిగేటువంటి విధంగా, ఎందుకంటే ఆత్మశత్రుత్సాహ వనపర్వతాది పితృకారకుడు సూర్యుడు కాబట్టి ఆత్మవిశ్వాసం పెరిగేటువంటి విధంగా మేషరాశి వారికి రవి తన యొక్క సంపూర్ణమైనటువంటి బలాన్ని ప్రసాదిస్తారు ఈ జనవరి 14వ తారీఖు దగ్గర నుండి. అంతేకాకుండా ఆర్థికంగా ఎదిగేటువంటి పరిస్థితులకి కారణమవుతారు. మరి ముఖ్యంగా సంపద సృష్టించడానికి లేదా ఉన్న సంపదని అభివృద్ధి చేయడానికి, అంటే ఏదైనా మనకి ప్రమోషన్లు, టీఏడిఏలు, బోనస్లు ఇటువంటి వాటిని కూడా ఆశించవచ్చును ఈ రవి యొక్క మార్పు ద్వారా. అలాగే ఆరోగ్యాభివృద్ధి, ఎందుకంటే ఆరోగ్యమే భాస్కరాదిచ్చేత్ అన్నారు. అంటే సూర్యుడిచ్చేటువంటి వాటిని ఆయన ప్రత్యక్షంగా ఇస్తారు. వంశపారంపర్యంగా వస్తూ ఉన్నటువంటి ఆస్తిపాస్తుల్ని అనుభవించేటువంటి విధంగా, వంశపారంపర్యంగా వస్తున్నటువంటి వ్యాపారాభివృద్ధిని కలిగించేటువంటి విధంగా, అలాగే మీకు దక్కవలసినటువంటివన్నీ దక్కేటువంటి విధంగా రవి తన యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మేషరాశి వారి మీద ప్రసరించబోతూ ఉన్నారు ఈ 14వ తారీఖు దగ్గర నుండి. కాబట్టి ఇది మేషరాశి వారికి చాలా అద్భుతమైనటువంటి కాలం. ఎందుకంటే ఏలినాటి శనిలో గురుబలం లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి తరుణంలో ఈ మార్పు వీరికి చాలా ఆశాజనకంగా ఉంటుంది. కొత్త సంవత్సరంలో సంక్రాంతి దగ్గర నుండి అద్భుతమైనటువంటి ఫలితాలను వీరు అనుభవించగలుగుతారు. ఇక సింహరాశి వారికి షష్ఠ స్థానముందు రవి తన యొక్క యోగాన్ని చాలా అద్భుతంగా ప్రసరించబోతూ ఉన్నారు. దాదాపుగా 3 నెలల తర్వాత సంక్రాంతి దగ్గర నుండి రవి తన యొక్క శుభ ఫలితాలని, ప్రత్యేకించి రోగ రుణ శత్రు స్థానమైనటువంటి ఈ షష్ఠ స్థానమందు రవి యొక్క స్థితి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది. షష్ఠే రవౌ సుసౌఖ్యాదిన్ ఎత్ర కార్యార్థ సాధనం అన్నది శాస్త్రం. ప్రత్యేకించి 6వ స్థానమందు రవి గొప్ప యోగాన్ని కలగజేస్తాడు, రోగాల నుండి ఉపశమనాన్ని కలగజేస్తాడు. ఇప్పటి వరకు అనేక రకాలైనటువంటి రుగ్మతలు, రోగాలు, అవి చిన్నవనివ్వండి పెద్దవనివ్వండి, అష్టమ శనేశ్వరుని ద్వారా సంక్రమించినటువంటి, అంటే ఆయన యొక్క స్థితి ద్వారా ఏర్పడ్డటువంటి అనేక రకాల అనారోగ్య సమస్యల నుండి రవి అంటే చీకట్లని సూర్యుడు వస్తే ఆయన ఏ విధంగా పారద్రోలుతాడో, ఈ మకర సంక్రాంతి దగ్గర నుండి సింహరాశి వారికి రవి అంత ఆరోగ్యప్రదాతగా, ప్రధానంగా ఆరోగ్యాన్ని కాపాడేటువంటి విధంగా ఆయన ఫలితాన్ని ఇస్తారు. ఇక రెండవది సుసౌఖ్యాదిన్, అంటే సౌఖ్యవంతమైనటువంటి రోజులకి కారకుడు. అంటే సుఖంగా జీవనాన్ని గడపడానికి. సుఖం ఎప్పుడు ఉంటుంది? రోగాలు లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా, గొడవలు లేకుండా, తగాదాలు లేకుండా జీవితం చక్కగా ముందుకు సాగుతూ ఉండడానికి కూడా రవి కారణమవుతారు. అలాగే వంశపారంపర్యంగా వస్తున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి ఉపశమనాన్ని కలిగిస్తారు. చర్మ సంబంధమైనటువంటి సమస్యలు, ఎముకలకి సంబంధించినటువంటి సమస్యల నుండి ఉపశమనాన్ని కలగజేస్తారు. అలాగే నీరసము, నిస్సత్తువ మొదలు అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యల నుండి, ఇబ్బందుల నుండి ఆయన ఉపశమనాన్ని కలగజేస్తారు. ఈ రకంగా రవి తన యొక్క పరిపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను ప్రసరింపజేస్తూ, వంశపారంపర్య వ్యాపారాలని అభివృద్ధి చేస్తూ, వంశపారంపర్యంగా రావాల్సినటువంటి ఆస్తిపాస్తుల్ని అందజేస్తూ, అలాగే వారసత్వ సంపదని అనుభవింపజేసేటువంటి విధంగా అవకాశాలని కల్పిస్తూ, అలాగే మీకు రావాల్సినటువంటి పదవీ యోగాల్ని ఆయన అనుగ్రహిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటారు సింహరాశి వారిని ఈ రవిగ్రహం. కాబట్టి సంక్రాంతి దగ్గర నుండి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలని వీరు కూడా అనుభవిస్తారు. ఇక వృశ్చిక రాశి వారికి అత్యంత శ్రేయోదాయకమైనటువంటి స్థితి తృతీయ స్థానము. ఎందుకంటే సహజైన పదేచ్ఛాద భక్ష విక్రమ సోదర అన్నారు. తృతీయం అనేటువంటిది చాలా గొప్ప స్థానం, పరాక్రమ స్థానము, సోదర స్థానము, ధైర్య సాహసాలను ప్రదర్శించేటువంటి స్థానము. అయితే ఈ వృశ్చిక రాశి వారికి అష్టమ గురుడు ఉండడం, అలాగే అర్ధాష్టమ రాహు ఉండడం, శనేశ్వరుని బలం లేకపోవడం, చాలా డీలా పడిపోయినటువంటి రాశి. ఈ రాశి వారికి ఈ మకర సంక్రమణం దగ్గర నుండి అద్భుతమైనటువంటి కాలాన్ని రవి, ఇంకా చెప్పుకోవాలంటే కుజుడు కూడా ప్రసాదిస్తారు. ఈ రవి కుజులు ఇద్దరూ కూడా ఒక జోడెద్దుల్లాగా పరిగెట్టేస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి గొప్ప అవకాశాలను కలగజేస్తారు. మీకు మరలా కుజుడు మార్పులు అది ఇంకా అద్భుతంగా చెప్పుకుందాం. ప్రస్తుతానికి ఈ మకర సంక్రమణంలో రవి తృతీయ స్థానమందు ఆరోగ్యం, నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ అన్నారు. రవి ఆత్మస్థైర్యానికి, వంశపారంపర్య సంపదకి, సత్తువ అంటే గొప్ప శక్తికి, ధైర్యానికి ఆయన కారకుడు, ఉత్సాహానికి కారకుడు. ఎప్పుడైతే తృతీయ స్థానమందు ఫలితాలను ఇస్తూ ఉన్నారో ఆరోగ్యము అర్ధసిద్ధి సదారోగ్య అన్నారు. అంటే అటు ఆరోగ్యం నిత్య సంతోష అని చెప్తూనే, అంటే అటు ఆరోగ్యాన్ని ఇస్తూనే ప్రతిరోజు సంతోషాన్ని, అర్ధసిద్ధిని కూడా కలగజేస్తారు రవి అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ చూడండి, మన వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఆస్తిపాస్తుల్లో అన్నదమ్ముల మధ్యలో ఉండేటువంటి విభేదాలను తొలగింపజేస్తారు, ఆరోగ్యాన్ని ఇస్తారు, ఐశ్వర్యాన్ని ఇస్తారు, సుఖవంతమైన జీవితాన్ని ఇస్తారు. అంటే ఏదైనా మనకి ఏదైనా మంచి లగ్జరీగా ఉండేటువంటి విధానాలకి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటారు. అలాగే మరీ ముఖ్యంగా చర్మ సంబంధమైన సమస్యల నుండి, ఎముకలకి సంబంధించినటువంటి సమస్యల నుండి, అలాగే అనేక రకాల శరీర రుగ్మతలు, వీటి నుండి నీరసము, నిస్సత్తువ ఇటువంటి రుగ్మతల నుండి బయటపడేలా చేస్తూ మీలో ఉత్సాహాన్ని పెల్లుబికి చక్కగా ముందుకు సాగేటువంటి విధంగా చేస్తూ ఇదివరకు ఉన్నటువంటి నీరసాన్ని, ఇదివరకు ఉన్నటువంటి అధైర్యాన్ని వదిలిపెట్టేసి చక్కగా ప్రతి పనిలోనూ ముందుకెళ్ళేటువంటి విధంగా రవి తన యొక్క ప్రోత్సాహాన్ని ఇస్తారు. అలాగే రావాల్సినటువంటి పదవులు చక్కగా మిమ్మల్ని అనుభవించేటువంటి విధంగా చేస్తారు. వంశపారంపర్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. వారసత్వపు సంపదని అందిపుచ్చుకుంటూ ఉంటారు. మీకు రావాల్సినటువంటి గుర్తింపు వస్తుంది, ధైర్యం కలుగుతుంది. చాలా చక్కగా ముందుకు సాగడానికి అవసరమైనటువంటి ప్రతిదాన్ని రవి చక్కగా వృశ్చిక రాశి వారికి ఇస్తారు. నిజంగా ఒక చీకటిని పారద్రోలేటువంటి విధంగా ఎలా అయితే సూర్యుడు పొద్దున్నే వస్తే చీకట్లు వెళ్ళిపోతాయో, అలా ఈ వృశ్చిక రాశి వారి కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, అనారోగ్యాలు అన్నీ తొలగిపోయేలాగా ఈ మకర సంక్రమణం అనేటువంటిది ఉండబోతూ ఉన్నది. ఇక మీనరాశి చిట్ట చివరి రాశి అయినప్పటికీ నిజానికి వీరి గురించి చాలా ముఖ్యంగా చెప్పుకోవాలి. అన్ని దారులు మూసుకుపోయి ఉన్నటువంటి పరిస్థితి. మీనరాశి వారికి ఎక్కడా కూడా అవకాశం లేదు. అటు ఏలినాటి శని బాధ, అటు గురుబలం లేని బాధ, రాహు బలంగా లేకపోవడం, ఇలా అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి మీనరాశి వారికి ఈ సంక్రమణము నిజంగా ఒక పెద్ద పండగ తీసుకొచ్చినట్టే లెక్క. అర్ధంచ స్వకులాచార గృహ లాభస్సు భోజనం అన్నది శాస్త్రం. ప్రత్యేకించి లాభస్థానముందు రవి, అందున ఏకాదశ రవి చాలా గొప్పవాడు. నిజ లగ్నే యదా కేంద్రగతే సురేజ్య రవి ఆయ సంస్థో అన్నాడు. ముహూర్త భాగంలో కూడా 11 రవే గొప్పవాడు, జాతక భాగంలో 11 రవి గొప్పవాడు, గోచారంలో ఉపజయ స్థానంలో 11 రవి గొప్పవాడు. అటువంటి 11వ స్థానంలో రవి యోగించడం అన్నది అదృష్టము. దీనివల్ల మీనరాశి వారికి సంపద, ఆకస్మిక ధనప్రాప్తి, ఆగిపోయినటువంటి ధనం రావడం, ఆగిపోయినటువంటి ఉద్యోగం, ఏమంటే ఆ ఉద్యోగం రావాలి ఆగిపోయింది, ఇంటర్వ్యూలన్నీ క్లియర్ అయిపోయాయి, ఇప్పుడు వచ్చేస్తుంది. వీసా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, క్లియర్ అయిపోతాయి. అలాగే వేరే దేశానికి వెళ్ళాలి, వెళ్ళగలుగుతారు. పలానా ఉద్యోగం రావాల్సి ఉన్నది వస్తుంది, పలానా వివాహం జరగవలసి ఉన్నది జరుగుతుంది. ఇలా ఆగిపోయినటువంటి వాటన్నిటినీ కూడా ఒక రవి తన యొక్క శక్తితోటి ముందుకు నడిపిస్తూ ఉంటారు. అలాగే కుల ఆచారాలని పాటించేలా చేస్తారు. అలాగే డబ్బుని ఇస్తాడు రవి లాభస్థానమందు. అలాగే ఆనందాన్ని ఇస్తారు, సౌఖ్యాన్ని ఇస్తారు. రవి ఆరోగ్య ప్రదాత. చర్మ సంబంధమైన వ్యాధులు, ఎముకలకు సంబంధించినటువంటి వ్యాధులు, గుల్మమైనటువంటి అనేక రకాలైనటువంటి వ్యాధుల నుండి, ముఖ్యంగా ENT, ear nose tongue related ప్రాబ్లమ్స్ని కూడా రవి తొలగింపజేస్తాడు. ఈ లాభస్థానం ఆయనకి చాలా గొప్ప క్షేత్రము. కాబట్టి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం నుండి అటు ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ రవి చాలా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని మీనరాశి వారికి ఇస్తూ ముందుకు సాగేటువంటి విధంగా. అలాగే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. ఆరోగ్యము ప్లస్ పిత్రార్జితము.
వంశపారంపర్య సంపద, వంశపారంపర్య వ్యాపారములు వీటన్నిటినీ కూడా అనుభవింపజేసేలాగా, అలాగే పారంపర్యంగా ఏదైనా అనారోగ్య సమస్యలు వెంబడిస్తూ ఉన్నా వాటి నుండి బయటపడేటువంటి విధంగా రవి తన యొక్క అదృష్టాన్ని, తన యొక్క శక్తిని ఉపయోగించి మీ జీవితాల్లో వెలుగుని ప్రసాదింపజేస్తారు. కాబట్టి ఈ మకర సంక్రమణ పుణ్యకాలం రవికి చాలా అద్భుతమైనటువంటి స్థితి అది మీనరాశి వారికి ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు రాశుల వారికి కూడా విపరీతమైనటువంటి యోగం పట్టబోతూ ఉన్నది.
స్వస్తి.